ఇగో కొత్త సంవత్సరం వచ్చింది కదా, పాత సంవత్సరం పోయింది. మనం పడ్డ కష్టాలన్నీ పోయినాయి. ఇక ఇప్పటికన్నా కానీ దేవుడికి ఏమని కోరుకున్నా తెలుసా? దేవుడా, నేను వీడియో తీసినప్పుడు ఏ సప్పుడు రావద్దు. అగో చూడు మళ్ళా. అయిపోయినా? అయిపోయి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
అయిపోయినా? ఒక్కటే కాదు, ఒక్కొక్కసారి, అబ్బా, ఒక్కొక్కసారి ఒకటే కాదు, 10 సార్లు. ఒక్కొక్కసారి ఒక్కసారి కాదు, 10 సార్లు తీసుకున్నాడు అవుతుంది. ఏంటి? అయ్యా. ఒక్కటే కాదు, ఒక్కొక్కసారి గిట్లా సప్పుడు అయితే ఏమన్నా అమ్మదలిగితే 10 టేకులు అవుతున్నాయి. ఎడిటింగ్ చేసుడికి లవ్ బాధ అవుతుంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎడిటింగ్ చేసుడికి లవ్ బాధ అవుతుంది. దేవుడా, ఈ కొత్త సంవత్సరం అన్నా కానీ నేను వీడియోలు తీసుకునేటప్పుడు పోంగ రోడ్డు మీద ఓళ్ళు మాట్లాడియకుండా పోని, ఏ మమ్మ రాకుండా పోని, ఏ బండ్ల సప్పుడు రావద్దు దేవుడా అని మొక్కుకుంటున్నా నిజంగా. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. నేను ఇంకా ముందుకు పోవాలని, ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని ఆశీర్వదించుర్రి. Thank you very much అందరికీ.